నంద్యాల జిల్లా డోన్‌లోని సచివాలయ వ్యవస్థ నిద్రావస్థలోకి జారుకుంది. ప్రజలకు సేవలు అందించాల్సిన సచివాలయాలు పడకేశాయి. నిర్లక్ష్యం, అశ్రద్ధ, అలసత్వానికి కేంద్రాలుగా మారుతున్నాయి. ఇవాళ ఉదయం 10 గంటలు అయినా ఆ కార్యాలయం తెరుచుకోలేదంటేనే అక్కడి పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. 11 గంటలకు సైతం అధికారులు హాజరు కాలేదు. అధికారులు ఎప్పుడొస్తారో తెలియక పనుల కోసం వచ్చిన ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక అధికారులు ఆఫీస్కి వచ్చినా సర్వర్లు పనిచేయడం లేదంటూ ప్రజలను వెనక్కి పంపుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
డిమాండ్ చేసి మళ్ళీ నాది నాకు పెట్టేది, మళ్ళీ వానిది వానికి పెట్టేది.
97 నుండి పింఛను వస్తుంది నాకు.
హ్మ్.
పింఛను వస్తుంటే నిన్న ఆధార్కి లింకు ఎవరిదో చేసి ఎవరిది తగిలిందో మనకు తెలియదు. నేను మొన్న వచ్చినాను స్థలానికి పెట్టనీకి, నాకు ఎక్కడ ఏం లేదు, బాడీ ఉండి బతుకుతున్నా నేను 15 ఏండ్లే.
హ్మ్.
వస్తే నీకు కరెంటు లింక్ అయింది, ఎవరిదో ఎంకన్నది ఎంగటన్నది అది తీపి పో అంటే పోయినా.
హ్మ్.
పోతే వాళ్ళ అయాల కాలే పని మీ సేవ అండి, కరెంట్ ఆఫీస్ అండి, మన్నల్లా తిరిగిన కూలి లేక. మళ్ళా నిన్న సోమవారం రమ్మంటే నిన్న సోమవారం మీ సేవ పోతే మా కాడ ఆచరణ లేదండి. నిన్న వాళ్ళు వాళ్ళ కాడికి 3 మాటలు తిరిగి లాస్ట్కి లెటర్ రాసి ఇచ్చొచ్చిన, చెప్పుదామని వచ్చిన. నాకు ఎక్కడ ఏం లేదు, ఎక్కడ ఎంక్వైరీ చేసుకున్నా. ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నారు? ఆ కరెంటు లింకు 97 నుండి లేనిదే ఎట్లొస్తుంది నా ఆధార్ కార్డుకి? ఎట్లొస్తుంది అయ్యా నాకు? నేను యాడ బాడిక్కుండి బతుకుతున్నా ఆ పింఛన్తోటే.
హ్మ్.
మళ్ళీ ఎట్లా నా పరిస్థితి వీళ్ళు ఇట్లా చేస్తే?
ఇప్పుడు పింఛన్ తీసేసినారా నీకి?
లే మొన్ననే తగిలింది అది, ఇంకా ఆఫీస్కి ఇచ్చి వచ్చినాను, రేపు తెలుస్తుంది మనకు.
హ్మ్. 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 హుహు.
ఇచ్చినాడు,
ఇప్పుడైతే వచ్చింది, వస్తుంది లేదు ఇప్పుడైతే.
పోయిన నెల ఇచ్చినారు, ఇప్పుడు ఈ నెల వస్తుంది.
పోయిన నెల ఇచ్చినారు.
మొన్న స్థలాన్ని పెట్టనీకి వచ్చింటే ఆడ బయట పడి నన్ను ఇట్లా తిప్పినారు.
అవునవునులే. హ్మ్.
ఎవరో ఎంగటన్న తగిలింది నీ ఆధార్ కార్డుకు, అది తీపిచ్చుకోపోని కరెంట్ ఆఫీసు మీ సేవ, కరెంట్ ఆఫీసు మీ సేవ తిరిగి తిరిగి శనివారం తిరిగిన, నిన్న సోమవారం వల్ల తిరిగిన, అర్జీ రాసిచ్చి వచ్చినాం.
హ్మ్. హ్మ్. ఎన్ని మార్లు తిరిగినా ఏమంటున్నారు?
వాళ్ళైతే కనుక్కొని తీసేస్తానులే అంటున్నారు కరెంటు వాళ్ళు.
హ్మ్.
ఇంకా నిన్న లాస్ట్కి అర్జీ రాసుకొని పోయి ఇచ్చి వచ్చిన. వాళ్ళు కూడా ఎవరు చేస్తారు అని కుసెళ్తారు. నువ్వు ఎప్పుడు ఉంటివి అంటే 2012లో ఉండాడ బాడిగ బస్ స్టాండ్ కాడ.